స్థానికంలో ఏకాభిప్రాయం కుదిరైన గ్రామస్థాయి బీఆర్ఎస్లో గ్రూపులు, ఇదంతా బీఆర్ఎస్లో గ్రూపులు లేవు. బీఆర్ఎస్లో ఆల్రెడీ ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థులకు పోటీ చేసేందుకు సర్పంచ్గా అభ్యర్థులు కరువయ్యారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏమో అభ్యర్థులు పోటీ పెరిగింది. ఎందుకు పెరిగిందిరా నాయన? ఇన్ని రోజులు వ్యతిరేకత వచ్చిందని అన్నారు కదా. అంటే ఎప్పుడైతే సన్న బియ్యం ఇచ్చిర్రో, మళ్ళీ దాంతోపాటు కొత్త రేషన్ కార్డులు ఇయ్యంగానే ఈ కరెక్ట్ సరైన పేదలకు ఈ పథకాలు లబ్ధి పొందుతున్నారు. ఎవరైతే లబ్ధి పొందాలనో, ఎవరికైతే న్యాయం జరగాలనో వాళ్ళకే వీటి వల్ల న్యాయం జరుగుతున్నది. ఈ సన్న బియ్యం ఒకటి, తెల్ల రేషన్ కార్డు ఒకటి, వీటి వల్ల ఇంకోటి ఉచిత బస్సు, ఇవన్నీ పథకాలు ఇచ్చేసరికి ఇప్పుడు అందరు ఏమయ్యారు, జనాలు అందరూ ఇప్పుడు కాంగ్రెస్ సైడ్ మళ్ళీరు. మేజర్ ఏంటంటే సన్న బియ్యం రేషన్ కార్డుల వల్ల అందరు కాంగ్రెస్ సైడ్ మళ్ళీరు. కాంగ్రెస్లోనేమో నేను నిలబడతా అంటే నేను నిలబడతాను పోటీ, మళ్ళీ ఆయన ఎవ్వరికైనా మా గ్రూప్ ఇది మా గ్రూప్ ఇది అని పోటీ పెట్టుకుంటున్నారు. అదే ఏంటంటే ఇప్పుడు Congress Party కూడా సార్ ఆలోచన చేయాలి, ఈ గ్రూప్ రాజకీయాలని ఊర్లల్లో పెంచి పోషించొద్దు. వీళ్ళు ఏంటంటే గ్రామస్థాయిలో గ్రూపులు అంటే వీళ్ళది వీళ్ళది డబ్బా కొట్టుకుంటారు అన్నట్టు, పోటీ ఎక్కువైంది మాకు, మా దాంట్లో పోటీ చేస్తుంది కానీ అంటే ఎవడు వస్తలేడు. అట్లా అయిందంటే ఇంకా జనాలు ముందర నిలబడతారేమో, ప్రచారం చేసుకోవాలి, మనకు మొత్తం మన ఫేవర్లోనే ఉన్నారు ప్రజలని ఒక అబద్ధ ప్రచారం చేసుకొని పోవాలి. ఏది మొన్న ఎలక్షన్లలో కూడా అబద్ధ ప్రచారం, ఏ కాంగ్రెస్కి ఎన్ని సీట్లు వస్తాయి 10 కూడా రావు అని మాట్లాడారు. అంటే ఈ అబద్ధ ప్రచారం జనాలని మోటివేట్ చేయాలి. ఏంటంటే వాళ్ళకి రావట కదా, ఇక మనకే వస్తాయటగా సీట్లు, మనకే వేయాలి ప్రజలు అన్నట్టుగా ఈ దొంగ బుద్ధి, దుర్బుద్ధి అది.